Today my first cooking day. ఈరోజు నేను బొప్పాయి హల్వా చేస్తున్నాను. దానికి రెండు బొప్పాయిలు తీసుకుని ఫ్రెష్గా కడుక్కొని వాటిని పీల్ చేసుకోవాలి. బాగా పచ్చిగా ఉన్న బొప్పాయిలు తీసుకుని పీల్ చేయాలి. పచ్చటి బొప్పాయి తీసుకుని తురమాలి బాగా. నెయ్యిలో వేయించుకోవాలి. అదే ప్యాన్లో బొప్పాయి తురుముని వేయించాలి. ఇప్పుడు కొంచెం పాలు పోసుకోవాలి. పాలు పోసి మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తూ బొప్పాయి తురుమును మిక్స్ చేస్తూ ఉండాలి. పాలు మొత్తం అబ్జార్బ్ అయిన తర్వాత షుగర్ వేయాలి.
ఇప్పుడు షుగర్.
ఇప్పుడైతే పాలు మొత్తం అబ్జర్వ్ అయినాయి. ఇప్పుడు మనం కప్ షుగర్ తీసుకుని దాన్ని మిక్స్ చేయాలి. ఇప్పుడు ఆ షుగర్ స్టార్చ్ అంతా దీనిలో కలిసిపోయింది. ఇప్పుడు మనం యాలకుల పొడి కలుపుకోవాలి.
యాలకుల పొడి వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ కలుపుకోవాలి.
అలా ఉంచి పైన వేసేవయ్యా. స్టార్ట్.
ఇదంతా బాగా కలిసిన తర్వాత కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకుని గార్నిషింగ్ చేసుకోవాలి. బొప్పాయి హల్వా కంప్లీట్ అయిపోయింది.